హాయ్ అండి. ఇవాళ ఆమ్లెట్‌తో కర్రీ చేస్తున్నాను. ఆమ్లెట్‌తో కర్రీ ఏంటనుకుంటున్నారు కదా! చాలా టేస్ట్ బావుంటుంది. డిఫరెంట్‌గా ఉంటుంది. దానికోసం నేను ఆరు కోడిగుడ్లు తీసుకొని ఈ విధంగా పగలగొట్టి ఒక గిన్నెలో వేసుకోవాలండి. మనం ఆమ్లెట్ కోసం ఏ విధంగా అయితే మనం గుడ్లని బీట్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. నేను ఆరు కోడిగుడ్లు తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి అందులో వేశాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకొని ఇప్పుడు దీంతో మనం ఆమ్లెట్స్ వేసుకోవాలండి. ప్యాన్ బాగా కాలిన తర్వాత వేస్తే మనకు పర్ఫెక్ట్‌గా వస్తుందన్నమాట. ఈ ఆమ్లెట్ అనేది రెండు వైపులా కాలాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, ఈ విధంగా నేను చేసిన విధంగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడు మనకు అది విడిపోకుండా ఉంటుంది, ఒక ముద్దలాగా ఉండిపోతుందన్నమాట. ఈ విధంగా అన్ని ఆమ్లెట్స్ అన్నీ ప్రిపేర్ చేసేసుకొని మనం పక్కన పెట్టుకుంటూ ఉండాలి. చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా డిఫరెంట్‌గా ఉంటుందన్నమాట. మనకి ఎప్పుడన్నా అన్నం అన్నంలో ఏదన్నా కూర లేకపోతే పచ్చడేసుకొని ఆమ్లెట్ నంచుకొని తింటూ ఉంటాం కదా! ఏ కూర లేనప్పుడు ఇలా ఆమ్లెట్ వేసి ఆమ్లెట్‌తో కూర చెయ్యండి, డిఫరెంట్‌గా ఉంటుంది. ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది. మసాలా టచ్ కూడా ఉంటుంది కదా దీంట్లో, బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఆమ్లెట్స్ ప్రిపేర్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇది మన సైజు మన ఇష్టం అండి. ఎన్ని కావాలనుకుంటే అన్ని, చిన్నవి కావాలనుకుంటే చిన్నవి, పెద్దవి కావాలనుకుంటే పెద్దవి, ఎన్ని కావాలనుకుంటే అన్ని మనం వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది నాన్ స్టిక్ అయితే కనుక మీకు చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. పెనం మీద వేసేటట్టయితే కనుక కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ వేస్తే కనుక మంచిగా వస్తుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం దీనికోసం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ గసగసాలు, పావు స్పూన్ మిరియాలు, పది జీడిపప్పు పలుకులు, చిన్న చెక్క ముక్క లవంగ, అంగుళం అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, కొంచెం కొత్తిమీర, మీడియం సైజ్ టొమాటోలు రెండు. ఈ విధంగా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి ఆవాలు చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, మసాలా పేస్టు, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేయించి ఇది వేగింది అనుకున్నప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒక్క హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉండంగా మనం దీనికోసం కొబ్బరి పాలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేను సగం చిప్ప కొబ్బరిని మిక్సీ పట్టేసి కొబ్బరి పిప్పంతా తీసేసి వడగట్టుకొని కొబ్బరి పాలు రెడీ చేసుకున్నాను. అది కూడా ఇందులో కలుపుకొని కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఉడుకుతుంది అనుకున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్స్ ఉన్నాయి కదండి, అవన్నీ ఈ విధంగా వేసేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఐదు నిమిషాలు ఉడికిస్తే కనుక కూర రెడీ అయిపోతుంది. మనకి ఇది చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, దోశల్లోకి కూడా బాగుంటుందండి. డిఫరెంట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి రైస్లో ఈ అన్ ఈ కూర వేసుకొని తింటే కనుక నిజంగా ఎక్కడ నేర్చుకున్నారని అడుగుతారు ఖచ్చితంగా. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.